హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కిరణ్ హోమ్ అందరూ ఏం చేస్తున్నారు అందరూ బాగున్నారు కదా నేను కూడా చాలా బాగున్నానండి శ్రావణ మాసం ప్రారంభమైంది కదా రేపే మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో అంటే ఇప్పటికే శ్రావణ మాసం ప్రారంభమైపోయింది మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంది ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరిన వరాలు జల్లును కురిపిస్తుందట మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకొని మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి అలాగే ఇంటి ముందు అష్టదళ ముగ్గును ముగ్గును ముగ్గుపైన పసుపు కుంకుమలు వేసి ముగ్గును అలంకరి అలంకరించాలి శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకల్లాడుతూ ఉండాలి ఏ గుమ్మం అయితే పచ్చగా కలకల్లాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పూజ చేసే స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకొని పూజ కోసం సిద్ధం అవ్వాలి పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు కూడా ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో అలాగే గులాబీ పువ్వులతో అమ్మవారిని పటాన్ని నిండుగా అలంకరించుకోండి శ్రావణ అంటే శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీలు ఉండాల్సిందే ఎందుకంటే గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఇక తులసి దళాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే అప్పుడే మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషపడుతుంది అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారపు నగలను కానీ లక్ష్మీదేవి పటానికి వేయండి అమ్మవారు ఎంతో పొంగిపోతుంది అమ్మవారిని ఇలా అలం రించుకున్నాక లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని బ్లౌజ్ అంటే జాకెట్ ముక్క అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి అలాగే అమ్మవారి పటం ముందు పసుపు కుంకుమలు అక్షింతలు గాజులను గాజులు కూడా నిండుగా సమర్పించండి అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇతర చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో పెట్టుకోవాలి పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి దేవునికి శక్తి శక్తి దేవుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది తర్వాత రెండు పిండి దీపాలను తయారు చేసుకొని అందులో ఆవు నొయ్యి పోసి దీపంలో ఐదు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది ఈ పాలతో పరవాన్నం చేసి లక్ష్మీదేవికి నివేదించండి లేదా మీరు చేసే పూజలో ఒక బెల్లం ముక్కైనా సరే అమ్మవారికి సమర్పించండి చివరగా అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాన్ని ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకొని దేవుడికి నమస్కారం చేయండి పూజ గదిలో ఉన్న అక్షింతలను దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షింతలను వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటాయి ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసిని పూజ చేస్తే మీ ఇంటికి రాజయోగం ప్రాప్తిస్తుంది తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది శ్రావణ శుక్రవారం పూజ చేసేవాళ్ళు మీ ఇంటికి ఒక ముత్తైదును పిలిచి ఆ ముత్తైదునికి లక్ష్మీదేవి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి ఇలా పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరగా మూడు సార్లు గంట వంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా అమ్మవారికి చేరుతాయి ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ఉంటుంది మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసే వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసే ఆడవాళ్ళు ఆకుకూరలు అలాగే వంకాయలు తినకూడదని అంటు అంటున్నారు చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్ కట్టుకుంటారు గుమ్మడికాయను అంటేనే లక్ష్మీదేవి స్వరూపం ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు గౌరీదేవి స్వరూపమే గోరింటాకు కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలన్నా మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలన్నా ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని చేతులకు నిండుగా పెట్టుకోండి ఇంటికి ఎటువంటి డబ్బు సమస్యలు అలాగే ఆరోగ్యపరంగా కానీ ఏ సమస్యలు ఉండవు మన హిందూ ధర్మంలో రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లేనట కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ప ఈ పరిహారం చేసి చూడండి అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి మీరు కటిక పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారము ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ శ్రావణ శుక్రవారం రేపే మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి చక్కగా లక్ష్మీదేవిని అలంకరించుకొని మనం కూడా లక్ష్మీదేవుల్లాగా రెడీ అయ్యి ఆడవాళ్ళందరూ కూడా చక్కగా మనం పూజ చేసుకుంటే ఆ లక్ష్మీ అమ్మవారి నిండు ఆశిస్తులు దీవెనలు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి నేను చక్కగా ఈ సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి ఈ పూజన అయితే చేసుకున్నాను సంపంగి పువ్వులు ఉన్నాయి కాబట్టి నేను చక్కగా సంపంగి పువ్వులు నందివర్ధనాలు గులాబీలతో చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెట్టుకున్నాను పెట్టుకొని పూజన అయితే ఇలా చేసుకున్నానండి ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం రేపే కాబట్టి అందరూ చక్కగా ఇళ్ళల్లో చక్కగా మంచిగా లక్ష్మీదేవిని చక్కగా పూజ చేసుకొని అమ్మవారి నిండు దీవెనలు మన మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓకేనండి ఇంకా నాకు తెలిసిన విషయాలు మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను ఇంకా మనం మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాము ఈ రోజుకైతే ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు మొదటి శ్రావణ శుక్రవారం ఎలా చేసుకుంటే బాగుంటుందో అనే విషయాలు మీతో షేర్ చేసుకున్నాను ఓకేనండి ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంకో వీడియోలో కలుద్దాం